వీక్షకులందరికీ నమస్కారం జూలై మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి వారికి జూలై నెలలో ఒక అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితం ఏంటి అంటే లాభస్థానంలోకి కుజుడు రావడం పదమూడవ తారీఖు దాటిన తర్వాత కుజుడు వృషభ రాశి ప్రవేశం చేసినప్పుడు ఆయన లాభస్థానంలో అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి గ్రహం అది ఒకటి ఇక రెండవది అప్పటికే ఇప్పటికే లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు అత్యంత శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నటువంటి స్థితి ఈ రెండు వాటితో పాటు శుక్ర చంద్రుల యొక్క స్థితిగతులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి అయితే రవిగ్రహం ప్రధానంగా కర్కాటక రాశి వారికి ప్రతికూలంగా ఉన్నారు రవి వ్యయస్థానమందు పదిహేడవ తారీఖు దాటిన తర్వాత నుండి దక్షిణాయనం ప్రారంభమైనటువంటి దగ్గర నుండి జన్మరాశి యందు రవి కొంత ప్రతికూలంగా ఉంటారు ఎప్పుడైతే ఈ మాసంలో రవి ప్రతికూలంగా ఉన్నారు ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి ఆత్మకారకుడు సూర్యుడు కాబట్టి ఉత్సాహానికి కారకుడు కాబట్టి కొంత నీరసంగా ఉన్నట్టు ఉంటుంది పరిస్థితి అంటే ఎప్పుడు చూసినా కూడా ఏదో పరాకుగా ఉంటూ ఉండడం అంత ఉత్సాహంగా లేకపోవడం ఆత్మవిశ్వాసం అనేటువంటిది కొంత తక్కువగా ఉండడం ప్రతి చిన్న విషయానికి అతిగా భయపడుతూ ఉండడం లాంటి ఫలితాలని సాధారణంగా రవి ఇస్తారు దీనికి అనగా రవి ఇచ్చేటువంటి ప్రతికూలతలకి శని అష్టమంలో ఉండేటువంటి స్థితి కూడా కొంత బలంగా మారుతుంది అనగా అష్టమంలో శనేశ్వరుడు కూడా ఇదే రకమైనటువంటి ఫలితం కొంత నీరస నిస్సత్వ అలాగే అధికమైనటువంటి కోపం చిరాకు పరాకు ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి అయితే ఈ గ్రహాలను కనుక మనం పరిస్థితిని మనం పరిశీలన చేసి ఈ మాసంలో ప్రత్యేకించి కర్కాటక రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని చూస్తే ఆర్థికంగా మాత్రం ఈ నెల అనగా జూలై నెల కర్కాటక రాశి వారికి చాలా గొప్ప నెలగా చెప్పవచ్చును కారణం ఏంటి అంటే లాభస్థానంలోనే గురుడు లాభస్థానంలోనే కుజుడు ధైర్యమేకాదశగతే కుజే అన్నది శాస్త్రం యశోవృద్ధి బలం తే అంటూ ఉన్నది శాస్త్రం అనగా లాభము అనగానే మనకి పేరులోనే తెలుస్తూ ఉన్నది పెట్టు పెట్టినటువంటి పెట్టుబడికి ఆ ఖర్చు తక్కువగా ఉండడం వల్ల మిగిలినటువంటి ధనం ఏదైతే ఉన్నదో అనగా మనం ఏదైతే కొనుగోలు చేస్తామో దాన్ని ఎక్కువ రేటు అమ్ముకోవడం ద్వారా లేదా ఎక్కువ రేటుకి మనం వాటిని విక్రయించడం ద్వారా మనకి ఎక్కువ లాభం మిగులుతుంది అలాగే మన చేతికి ఎక్కువ ధనం వచ్చినప్పుడు మన నిత్యావసరాలకి సరిపడిపోయేటువంటి డబ్బుని మనం ఖర్చు పెట్టేగా డబ్బు మిగలడాన్ని లాభం కింద చూడొచ్చు అయితే ఈ లాభం అనేటువంటిది కేవలం ఆర్థికంగానే కాదు ఆరోగ్య లాభము ఐశ్వర్య లాభము సంతాన లాభము సౌభాగ్య లాభము అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి లాభాలని మనం పరిశీలనలో పెట్టుకోవచ్చు ఎందుకంటే ఈ లాభంలో ఉన్నటువంటి గురుమంగళులు అంటే గురుడు అంటే గురుగ్రహం మంగళుడు మంగళుడు అంటే కుజగ్రహం ఈ గురు యోగ కారకమైనటువంటి ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ గురుమంగళ యోగాన్ని ప్రసాదించేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో అవి ఇచ్చేటువంటి శుభ ఫలితాలని అనుభవించడానికి ఈ మాసం చాలా శ్రేష్టం కాబట్టి ఆర్థికంగా మాత్రం ఇది చాలా గొప్ప మాసము కర్కాటక రాశి వారికి మన ఇంతకీ చెప్పొచ్చేది ఏంటి అంటే ఈ మాసంలో ఎక్కువగా ధనాగమనము అనేటువంటిది ఉంటుంది ముఖ్యంగా అది భూ లావాదేవీల వల్ల కానీ లేదా కోర్టు కేసులు నెగ్గడం వల్ల కానీ వంశపారంపర్య ఆస్తులు చేతికి రావడం కానీ నుండో మీకు రావాల్సిన ధనం చేతికి రావడం కానీ లేదా ఉద్యోగంలో డబ్బు పెరగడం కానీ ఇలా ఏదైనా కారణం కానివచ్చు డబ్బు అయితే కొంత ఎక్కువగా వస్తుంది ఇక రెండవది ఆరోగ్యపరమైనటువంటి విషయం ఇందాక మనం చెప్పుకున్నట్టు శని రవి యొక్క ప్రభావం వల్ల ఆరోగ్యం కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడము ఏదైనా ఒక పనిని పెట్టుకుంటే ఆ పని ప్రతిసారి కూడా వాయిదా పడుతూ ఉండడము దానివల్ల చికాకు ఎక్కువగా వస్తూ ఉండడం ఇలా కొంత ఇరిటేషన్తో కూడి ఉన్నటువంటి వాతావరణం ఆరోగ్యపరంగా మాత్రం రవి కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు అయినప్పటికీ అటు గురుడు పూర్తి స్థాయిలో బలంగా ఉన్నారు కుజుడు కూడా ఆయన రోగ కారకుడు ఆ రోగాల్ని నివారించడానికి కూడా ఆయనే శక్తివంతమైనటువంటి గ్రహం కాబట్టి కుజుడు అనుకూలంగా ఉంటారు పదమూడవ తారీఖు దాటాక కాబట్టి పదమూడవ తారీఖు వరకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా ఆ తర్వాత రికవరీ రేట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కుటుంబ పరిస్థితులు కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి కొంత స్వయంకృత అపరాధాల వల్ల మాత్రమే కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి తక్కినవన్నీ కూడా కొంత సాధారణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనగా కుటుంబ సభ్యులతో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తారో మీతో కుటుంబ సభ్యులు అదే విధంగా ప్రవర్తిస్తారు ఆ ఒక్క విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఇక ఉద్యోగ వ్యాపారాలు కర్కాటక రాశి వారికి చాలా బాగున్నాయి ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది తలపెట్టినటువంటి ఉద్యోగ వ్యాపారాల్లో తలపెట్టినటువంటి అనుకున్నటువంటి ప్రతి కార్యము కూడా అవుతూ ఉంటుంది అలాగే చదువులకి విద్యార్థిని విద్యార్థులకి జూలై నెల చాలా బాగా కలిసి వస్తుంది దూర ప్రాంతంలో కానీ స్వదేశాల్లో చదువుకుంటూ ఉండేటువంటి వారికి ఈ మాసం మంచి ఫలితాన్ని ఇస్తుంది స్త్రీలకు ప్రత్యేకించి జూలై నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని చూస్తే మానసిక ప్రశాంతత దొరుకుతుంది కుటుంబ సఖ్యత బాగుంటుంది ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు మాత్రం కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి కర్కాటక రాశి వారు జూలై నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను గనక సాధించాలి అనుకుంటే ప్రత్యేకించి సూర్య ఆరాధన చేస్తూ ఉండాలి అలాగే శనేశ్వరుని యొక్క ఆరాధన కూడా చాలా మంచిది అనగా శని ఆదివారాలు గనక నిష్టగా ఉండగలిగితే ఈ నెల అంతా కూడా బాగుంటుంది ఆరోగ్యపరంగా బాగుంటుంది ఐశ్వర్యపరంగా బాగుంటుంది శనివారము ఆదివారము ఈ రెండు రోజుల్లోనూ మధ్య మాంసాలు భుజించకండి తలకి నూనె రాసుకోకండి అలాగే శరీరానికి తైల సంస్కారం చేయకండి అలాగే శనివారం ఆదివారం బయట వండినటువంటి పదార్థాలు ఇవి కూడా తినకండి ఇంట్లో వండినటువంటి పదార్థాలు తినండి బయట వంట నూనెతో చేసినటువంటి పదార్థాలు అంటే ఏదైనా బయట తిళ్ళు నూనెకి సంబంధించినటువంటి తిండి ఏదైనా తింటే మరింత చెడు ఫలితం వస్తుంది కాబట్టి శని ఆదివారాలు ఉండగలిగినంత నిష్టగా ఉంటే ఈ జూలై నెల అత్యద్భుతమైన ఫలితాలు ఈ రాశివారికి సంప్రాప్తం అవుతాయి ఏదైనా ఒక స్తోత్ర పారాయణ చేయదలుచుకుంటే ప్రత్యేకించి ఈ రాశివారు కాళీ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే చాలా మంచిది దశ మహావిద్యలో ప్రథమమైనటువంటి విద్య కాళికా అమ్మవారి యొక్క ఆరాధన అనగా కాళికాదేవి స్థుతి కానీ లేదా లలితా సహస్రనామం కానీ ఇవి పారాయణ చేస్తూ ఉండడం చాలా చెప్పదగినటువంటి సూచన ఓం శ్రీమాత్రే నమ వీక్షకులందరికీ నమస్కారం వారాహి అమ్మవారు అంటే ఎవరు ఎలా ఆవిర్భవించారు మనందరికీ వారాహి అమ్మవారు అంటే ఆమె రూపము ముఖము వర్చస్సు అలాగే అమ్మవారు చేత్తో పట్టుకునేటువంటి ఆయుధాలు హలము నాగలి ఇటువంటివన్నీ మనకి కనబడుతూ ఉంటాయి అయితే చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏమిటి అంటే లలితా సహస్రనామం ఎవరైనా చదువుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది మనం సాధారణంగా శంకర భగవత్పాదులు కానీ లేదా మరి ఏ భగవత్ స్వరూపులైనా సరే ఒక దేవతని స్థుతించేటప్పుడు ఆ పాద మస్తకం స్థుతిస్తారు అంటే పాదాల దగ్గర నుండి తలకై వరకు కూడా వారి యొక్క ఆ స్థుతి అంటే వారి యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది వారు ఇన్ని హస్తాలు కలిగి ఉన్నారు లేదా వారు వారు ఈ రకంగా ఉన్నారు ఆ రకంగా ఉన్నారు కింద నుండి పైకి వర్ణన ఉంటుంది కానీ లలితా సహస్రనామంలో అలా ఉండదు వర్ణన అమ్మవారి నామాలు గనక చూస్తే శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవ కార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అంటే కిరీటం దగ్గర నుండి కనబడుతున్నాయి మనకి వర్ణన అంటే అక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటి అంటే చిదగ్నికుండ సంభూత చిద్ అగ్ని చిదగ్ని అంటే ఏంటంటే సచ్చిదానంద స్వరూపమైనటువంటి పరమాత్మ యొక్క తేజస్సు ఏదైతే ఉన్నదో అది చిదగ్ని ఆ అగ్నిగుండం అంటే పరమాత్మ యొక్క తేజస్సు ఆ తేజస్సు నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి అగ్నిగుండం నుండి పైకి వచ్చింది పైకి వచ్చినప్పుడు మొట్టమొదటగా ఈ కిరీటము కన్నులు లేకపోతేనేమో కనుబొమ్మలు ముక్కు నోరు ఇలా కిందకి అమ్మవారి యొక్క స్వరూపాన్ని లలితా సహస్రనామం వర్ణన చేస్తూ ఉంటుంది అలా చేసినప్పుడు ఈ అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మవారితో పాటు మరో ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా చిదగ్నికుండంలోంచి బయటకు వచ్చాయి ఒక అమ్మవారు అంటే లలితాదేవి ఆమె మధ్యలో ఉండగా ఆమె యొక్క కుడి చేతి వైపు మంత్రిని పరిశీవిత మంత్రిని అంటే రాజ్యశ్యామలదేవి ఇప్పుడు మన అంత మాతంగి అంటారు ఉచ్ఛిష్ట చాండాలి అంటారు రాజ్యశ్యామల అంటారు మాతంగి అంటారు ఇలా ఏ పేరు పెట్టి పిలుచుకున్న అమ్మవారు రా శ్యామలాదేవి ఆమె యొక్క కుడిపక్కన అలాగే ఇంకొక దేవత వారాహి అమ్మవారు లలితాదేవి యొక్క ఎడమ వైపుగా ఉంటారు ఇది చిదగ్నికుండంలోంచి ఉద్భవించినటువంటి దేవతా స్వరూపాలు ఈ ముగ్గురే సృష్టి స్థితి లయాలకి సంబంధించినటువంటి జ్ఞానం లేదా క్రియా ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి అంటే అమ్మవారి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలైనటువంటి శ్యామలాదేవి లలితాదేవి అలాగే వారాహిదేవి అందుకనే మీరు గమనించండి గుప్త నవరాత్రులు లేదా అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు వచ్చినప్పుడు ముఖ్యంగా శ్యామలా నవరాత్రులు వస్తాయి అలాగే ఆశ్వీజ మాసంలో అమ్మవారి నవరాత్రులు వస్తాయి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయి ఈ మూడే వస్తాయి మిగతా దశ మహావిద్యలకి సంబంధించినటువంటి నవరాత్రులు ఎక్కడా కనబడవు ఎందుకు రావు అంటే ఈ ముగ్గురు దేవతలే చిదగ్నికుండ నుండి బయటకు వచ్చినటువంటి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపాలు అందుకనే శ్యామల నవరాత్రులు ఉంటాయి ఆశ్వీజ నవరాత్రులు ఉంటాయి అలాగే వారాహి నవరాత్రులు ఉంటాయి